సంస్కరణల సార్వభౌముడు మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న పురస్కారం ఇవ్వడం పట్ల పార్టీలకు అతీతంగా నాయకులు హర్షం వ్యక్తం చేశారు. అప్పుల భారతాన్ని ఆర్థిక సంస్కరణలతో పివి ప్రగతి పథంలో నడిపారని దేశానికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
మన ప్రాంత బిడ్డ ఈ దేశ ప్రధానమంత్రిగా ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన కీర్తిశేషులు పాములపర్తి వెంకట నరసింహారావు గారికి భారత ప్రధానమంత్రిగా ఎనలేని సేవలు అందించిన సందర్భంగా భారతరత్న గౌరవ పురస్కారం వారికి దక్కింది. ఆలస్యమైన వారికి గౌరవం దక్కడం ఈ దేశ ప్రజలందరికీ కూడా గర్వకారణం.
భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు వారికి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్నకు ఎంపిక చేయడము నిజంగా తెలుగు ప్రజలందరూ కూడా గర్వపడాల్సినటువంటి అంశం.
భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహరావు గారికి భారతరత్న రావటం అనేది చాలా సంతోషం, గర్వకారణం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానిగా ఆ రోజు వారు చేపట్టిన ఆర్థిక సంస్కరణలకు మూల కారణమై ఈరోజు దేశానికి సంబంధించి మన ఆర్థిక ప్రగతి మనం అందరం సాధిస్తున్నామంటే వారు ప్రధానమైన కారణం.
సంస్కరణల ఆద్యుడు శ్రీ పివి నరసింహారావు గారికి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, దేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న, దానికి ఇవ్వడం అనేది మనం తెలంగాణ ప్రజలు అందరం చాలా సంతోషిస్తున్నారు.
I feel very, very emotional at this point of time because we have been expecting that the Bharat Ratna will be delayed, but due to the efforts of the Bharatiya Janata Party Telangana, the contributions of Narasimha Rao should be recognized. And as the family member, I thank the Bharatiya Janata Party Telangana also for making this a grand success and the dream come true.
ఈవేళ మనం అనుభవిస్తున్న ఫలాలన్నీ వారు ఆ రోజు ఇచ్చిన ఫౌండేషన్లో నుంచి, సరళీకృత ఆర్థిక విధానాల్లో నుంచి వచ్చినాయి. అటువంటి విద్వాంసుడికి, అటువంటి రాజనీతిజ్ఞుడికి, అటువంటి దేశభక్తుడికి భారతరత్న రావటం ఒక ఆంధ్రుడుగా, ఒక భారతీయుడిగా అందరం చాలా సంతోషించవలసిన విషయం.